ప్రియమైన స్నేహితులారా, యేసు నామంలో మీకు శుభోదయం. మన క్రైస్తవ జీవితంలో కొన్ని లక్షణాలు ఉండటం అత్యంత అవసరం. ఇవి మనలో కేవలం గుణాలే కాదు, ఇవి మనలో క్రీస్తు ప్రతిబింబంగా వెలిగించడానికి సహాయపడతాయి. ఈ రోజు మనం చూసే 7 ముఖ్య లక్షణాలు ప్రతి క్రైస్తవుడి జీవితానికి మార్గదర్శకంగా ఉంటాయి. అందువలన ప్రతి లక్షణాన్ని ఒక్కొక్క దాన్ని చర్చిద్దాం. మొదటగా ప్రేమ. ప్రేమ అనేది మన క్రైస్తవ జీవితానికి పునాది. నిజమైన ప్రేమ దేవుని మీద ఉండాలి, మనుషులపైనా ఉండాలి, ఇష్టపడని వారిని కూడా ప్రేమించగలగాలి. యేసు మనకు ఉదాహరణ. శత్రువులను కూడా ప్రేమించి క్షమించారు. మనం మాటల్లో, కర్మల్లో, సేవలో ప్రేమను చూపితే మనం క్రీస్తు ప్రతిబింబమవుతాము. బైబిల్ ప్రకారం యోహాను 13:35, మీరు ఒకనియెడల ఒకడు ప్రేమగలవారైన యెడల దీని బట్టి మీరు నా శిష్యులని అందరును తెలిసికొందురనెను. రెండవ లక్షణం విశ్వాసం. విశ్వాసం అంటే ఏ పరిస్థితిలోనైనా దేవునిపై నమ్మకాన్ని ఉంచటం. మనం అవిశ్వాసం చేయకుండా దేవుని వాగ్దానాలను నమ్మితే మన జీవితం దృఢమవుతుంది. అబ్రహాం ఒక ఉదాహరణ. ఆయన తన సొంత భవనాన్ని వదిలి దేవుని పిలుపును నమ్మకంతో అనుసరించాడు. ప్రార్థన, వచనం చదవడం, దేవుని కృషిని చూడటం ద్వారా మన విశ్వాసం పెరుగుతుంది. బైబిల్ ప్రకారం హెబ్రీయులకు 11:6, విశ్వాసములేకుండా దేవునికి ఇష్టుడయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన యున్నాడనియు, తన్ను వెదకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. మూడవది ప్రార్థన. ప్రార్థన అనేది మన దేవునితో సంబంధానికి మూలం. ప్రతి క్రైస్తవుడి జీవితం ప్రార్థన ద్వారా బలపడుతుంది. దానియేలు 3 సార్లు రోజూ ప్రార్థన చేశారు. అది ఆయన భయంకర పరిస్థితులలో కూడా ఆయనను బలపరచింది. 1 తెస్సలోనికయులకు 5:17 ప్రకారంగా ఎడతెగక ప్రార్థన చేయుడి. ప్రార్థన అనేది మాట్లాడటం మాత్రమే కాదు, వినటంతో కూడినది. ఇది మన హృదయాన్ని, మన పరిసరాలను మార్చుతుంది. నాలుగవ లక్షణం పరిశుద్ధత. పరిశుద్ధత అనేది పాపాన్ని దూరం చేసి దేవుని ఆజ్ఞలను పాటించడం. జోసెఫ్ ఈజిప్టులో ఎదురు వచ్చిన వ్యతిరేక పరిస్థితులను జయించి పరిశుద్ధంగా జీవించాడు. 1 పేతురు 1:16 ఇలా చెబుతుంది, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడయున్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులయుండుడి. చిన్న చిన్న నిర్ణయాలు మన పరిశుద్ధతను పెంచుతాయి. ప్రతిరోజు పరిశుద్ధతను పాటించడం మన జీవితాన్ని సాక్ష్యంగా మార్చుతుంది.
ఐదవ లక్షణం క్షమ. క్షమ అనేది క్రైస్తవుని జీవితం కోసం అత్యంత అవసరం. మనం కోపం, ద్వేషం వదిలివేయాలి. యేసు శిలువపై చూర్చబడిన వారిని క్షమించి, ఇలా చెప్పాడు: తండ్రి, వారిని క్షమించు. మత్తయి 6:14లో ఉంది. మనుష్యుల అపరాధములను మీరు క్షమించినయెడల, మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. క్షమ మన హృదయాన్ని సాంత్వనపరచడంతోపాటు విశ్వాసాన్ని బలపరుస్తుంది. ఆరవ లక్షణం వినమ్రత. వినమ్రత అంటే ఇతరులను ముందుగా ఉంచడం, మనం పొందినదంతా దేవుని దానం అని తెలుసుకోవడం. యేసు శిష్యుల కాళ్లు ఆరుకున్నారు, వినమ్రతను చూపుతూ. యాకోబు 4:10 ఇలా చెబుతుంది: యెహోవా సమక్షమునలో మిమ్మును మీరు తక్కువ చేసుకొనుడి, ఆయన మిమ్మును ఎత్తి నిలుపును. వినమ్రత బలహీనత కాదు, ఇది దేవుని మార్గంలో శక్తి. ఏడవ లక్షణం సేవా మనసు. నిజమైన క్రైస్తవుడు ఇతరులకు ప్రేమతో సేవ చేస్తాడు. యేసు చెప్పినట్లే, మనుష్యకుమారుడు సేవ చేయించుకొనుటకై రాలేదు, కాని సేవ చేయుటకై వచ్చెను. మార్కు 10:45లో ఉంది. మనుష్యకుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదుగాని పరిచారము చేయుటకును, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెననెను. సేవ చిన్నవైనా సరే, సహాయం చేయడం, మార్గదర్శనం ఇవ్వడం, లేదా దేవుని వచనం పంచడం కూడా. ఇది మనలో క్రీస్తు ప్రతిబింబాన్ని చూపిస్తుంది.